హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుత మన రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి nimmalaramanaidu గారు మాత్రం నెటిజన్ల చేతిలో ఎప్పుడూ ట్రోల్ అవుతూనే ఉన్నారు. ఆయన 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆయన హామీలు ఇచ్చినటువంటి హామీలు ఆయన కొన్ని ఆయన రూటే సపరేట్ విధంగా ఆయన హామీలు ఇవ్వడంతో ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామానాయుడు గారిని ముఖ్యంగా పార్టీ అధినేతల కంటే ఎక్కువ ట్రోలింగ్ అవుతున్న ఎవరు అంటే అది రామానాయుడు గారు మాత్రమే. ఇక్కడ రామానాయుడు గారి గురించి చూస్తూనే ఉన్నాం. నీకు 15,000 నీకు 15,000 అంటూ ఆయన ఒక ప్రచారం బీభత్సంగా చేశారు. సైకిల్ మీద ఆయన నియోజకవర్గం అంతా తిరుగుతూ ఈ విధంగా ప్రచారం చేయడంతో ఫోన్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ వీడియోలు తీసి పెట్టుకున్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వీడియోలు ఒక్కొక్కటి వదులుతూ ఆయన ట్రోల్ చేయడం మొదలు పెడుతూ ఉన్నారు. అలాగే పిల్లలది తల్లికి వందనం గురించి చెప్పడంతో అది నీకు నీకు అంటే బాగా ట్రోల్ అయింది. ఇప్పుడు ఇంకొకటి కూడా వచ్చింది, అది కూడా బాగా ట్రోల్ అవుతూ ఉంది. ఒక నిమ్మల రామానాయుడు గారు వెళ్తూ ఉంటే ఒక వాలంటీర్ పక్కన నిలబడుతూ ఉంటే ఆయన పిలిచి, రామ్మా నువ్వు ఎందుకు పక్కకి వెళ్ళడం, నువ్వు మావాడివి, మాతోటి వాడివే, నువ్వు 5,000తో నీకేం సరిపోతాయి, రేపు మన ప్రభుత్వం రాగానే నీకు 10,000 ఇస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పడం, అది మరి పక్కన వాళ్ళు ఎవరు వీడియో తీశారో తెలియదు కానీ ఆ వీడియో ఇప్పుడు రిలీజ్ చేసి ఫుల్గా ఆయన ట్రోల్ అవుతూ ఉన్నారు నెటిజన్ల చేతిలో. అయితే ఈ విధంగా ట్రోల్ అవుతూ ఉంటే రామానాయుడు గారు ఆయన కొంచెం ఫ్రస్ట్రేషన్ లేకుండా ఉండిపోయారు. ఎందుకంటే ఎవరికైనా నెటిజన్ల చేతిలో ట్రోల్ అవ్వడం మొదలు పెడితే మొబైల్ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి దానిని చూస్తూ ఉంటారు, దాన్ని లైక్ కొట్టడంతో ఇంకా అది పూర్తిగా ట్రోలింగ్ అయిపోతూ ఉంటుంది. ఈ ట్రోలింగ్ అయ్యి ఏ పద్ధతిలో ఆయన కొంచెం ఫ్రస్ట్రేషన్కి గురవుతూ ఉన్నట్టున్నారు. గురయ్యి ఆయన ప్రెస్ మీట్లు పెట్టేసి కొన్ని అనరాని మాటలు కూడా అంటూ ఉన్నారు. అయితే రామానాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టేసి ఇప్పుడు ఆ ట్రోలింగ్ మీద ఉన్నటువంటి కోపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద తీర్చుకుంటున్నట్టున్నారు. ఆయన ఏమంటున్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు తాలిబన్ల కంటే అమెరికా వాళ్ళని అడుగుతూ ఉన్నారు, అడిగేవారు. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతూ ఉన్నారు. వారికంటే ఇంకా ఎక్కువగా ఈయన ఘోరంగా ఉన్నారు అని ఆయన చెప్తున్నారు. అయితే ఇక్కడ రామానాయుడు గారు గుర్తించవలసింది ఏంటంటే, ప్రతిపక్ష నాయకుడి హోదా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నది ఆయన ఏదో కుర్చీలో కూర్చోవాలనో లేకపోతే సెక్యూరిటీ కోసమో కాదండి. పేద ప్రజల కోసం అసెంబ్లీ శాసనసభలో మాట్లాడేలా అంటే కంపల్సరీ ప్రతిపక్ష నేత ఉంటేనే అక్కడ ప్రజలకు తెలుస్తుంది, మీరు కూడా మాట వింటారని చెప్పేసి ఆయన అడుగుతున్నారే కానీ ఇంకొకటి విషయమే కాదండి. ఈ ఒక సెక్యూరిటీ గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఇప్పుడు ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఇద్దరిని ఇచ్చామని చెప్తున్నారు. అసలు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక వార్డు మెంబర్గా కూడా గెలవనటువంటి 2024 వరకు గెలవనటువంటి లోకేష్ గారికి మరి అప్పట్లో జెడ్ సెక్యూరిటీ భద్రత ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు ఏమీ అవ్వనటువంటి ఆయనకు జెడ్ సెక్యూరిటీ ఇస్తే ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి మీరు చెప్పినా చెప్పకపోయినా ప్రతిపక్ష హోదా అని ప్రజలు భావిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ సెక్యూరిటీ ఇవ్వడంలో తప్పేముంది? ఆయనకు థ్రెట్ ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు, ప్రజలు చెప్తా ఉన్నారు, కొన్ని సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ సంస్థలు కూడా చెప్తా ఉన్నాయి థ్రెట్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అని. మరి అలాంటప్పుడు ఎందుకు ఎక్కడ దాకా, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారే కొన్ని మీటింగుల్లో చెప్తూ ఉన్నారు, ఈ డెవిల్ ఇంకా మీకు ఉండదు, నేను అంతు చూస్తానని చెప్తా ఉన్నప్పుడు మరి అలాంటప్పుడు ఆయన సెక్యూరిటీ అడగడం తప్పే ఉంది. ఇలాంటివన్నీ మీరు మాట్లాడి మీరే చులకనవుతున్నారు తప్ప ఇంకా ఇంకా నెటిజన్ల చేతిలో ట్రోల్ అవుతారు తప్ప ఇంకోటి ఏం లేదు. మనం చేసాం, మనం ఇచ్చిన హామీలు ప్రజలకు ఇలా అవుతుందని చెప్పి మీరు ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి దాన్ని సాధించే ప్రయత్నం చేయగలిగితే nimmalaramanaidu గారు మంచి పేరు వస్తుంది. కానీ అలా కాకుండా నెటిజన్లు ఎవరో మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు, ఆ ట్రోల్ మీద కోపం మేమేదో జగన్మోహన్ రెడ్డి గారినో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీనో వారి కార్యకర్తల మీద తీర్చుకుంటామంటే అది మీరు చులకనవుతారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి కానీ వారి కార్యకర్తలు కానీ వచ్చే నష్టం ఏం లేదు. ఎందుకంటే వారు ఆల్రెడీ నష్టపోయారు. వారికి ఉన్న 11 మందితో ఇప్పుడు వారు చేయగలిగింది ఏం లేదు కాబట్టి వారు ఎలాగూ వారు చేసుకునే పని వారు చేసుకుంటారు. కానీ మీరు చేయవలసిన పని, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చగలిగితే మాత్రం మంచిది. ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. Thank you. మన ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.